ఆయన ఇచ్చిన నినాదం బీఆర్ఎస్ హటావ్ తెలంగాణ బచావ్ అనే దాని మీద బీఆర్ఎస్ను బొందబెట్టినారు మీరంతా. నేడు బీజేపీ హటావ్ దేశ్కు బచావ్ భారత్కు బచావ్ అన్న నినాదం ఎత్తుకొని బీజేపీని పాతాళానికి దొక్కే టైం వచ్చింది. బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలలో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, ఏదైనా విషయంలో మనకు న్యాయం చేసిందా? నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో బీజేపీకి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు అరవై రూపాయలున్న డీజిల్ పెట్రోల్ ఈరోజు నూట ఐదు అయింది. కిరోసిన్ ఎక్కువ, గ్యాస్ ఎక్కువ, పద్దెనిమిది శాతం జిఎస్టీ వేసి సామాన్యుల నడ్డి విరిచి ఫ్రిడ్జు, వాషింగ్ మెషీను, ప్రతి టీవీ, ప్రతి ఒక్క వస్తువు సామాన్యుడు కొనేది ఏదైతుందో ఆకాశాన్ని అంటేటట్టు చేసినాడు. రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం కల్పిస్తానని పది సంవత్సరాలకు గాను ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సింది రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇయ్యలేకపోయినాడు. నల్లధనం తీసుకువచ్చి మీ అందరి ఖాతాలలో ప్రతి ఒక్క ఖాతాలో పదిహేను లక్షలు వేస్తా అని మరొక పెద్ద అబద్ధం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో సమయాభావం వల్ల చాలా విషయాలు మాట్లాడేటివి ఉన్నాయి. పెద్దలు వారే విశదీకరించి చెప్తారు. ఇప్పుడైతే బీజేపీని ఓడించే తరుణం వచ్చింది. ఈ నిత్యావసర ధర ధరలు ఇలా ఆకాశానికి అంటించి రామరాజ్యం కావ కాకుండా రావణ రాజ్యం నడుపుతున్న వీళ్లను పాతాళంలో తొక్కేటానికి శ్రీరామచంద్ర స్వామి ఆశీస్సులు మనతో ఉన్నాయి. మనం రామ్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రామరాజ్యం వస్తుంది. మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. కాంగ్రెస్ ప్రపోజ్ చేసిన క్యాండిడేట్స్ని గెలిపియండి. అందరికీ మంచి జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి గారు. Thank you very much.
మన జిల్లా మంత్రివర్యులు, మన ప్రియతమ నాయకుడు, తెలంగాణ పోరాట యోధుడు పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు, కరీంనగర్ జిల్లా.